హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, మనకి దొండకాయలు చూసారా ఎంత బాగా కాస్తున్నాయో. ఇగోండి, పందిరి కింద కదండి కనిపించట్లేదు. ఇగోండి ఇవన్నీ దొండకాయలండి. ఇగోండి బాగా కాస్తున్నాయండి. ఎండాకాలం కూడా. దొండపాదు మాత్రం మూడు ఉన్నాయండి ఫ్రిడ్జ్లో. మూడు పాదులు వేసాను. ఇక్కడ ఒక పాదండి, ఇదిగోండి ఇక్కడ ఒక పాదు, అలాగే ఇక్కడ ఒక పాదు, ఇదిగోండి ఇది ఒకటి. ఇది పెద్ద పాదు అన్నమాట, పాతది. దీంట్లో స్టెమ్ తీసి మూడు వేసాను. అందులో రెండు, ఇక్కడ ఒకటి ఉందండి, మూడు, ఇది ఒకటి, నాలుగు, నాలుగు పాదులు అన్నమాట. ఇది దీంట్లోది కొమ్మలు కటి కట్ చేసి వేస్తే అవి కూడా బాగా కాస్తున్నాయి. చూసారా, ఇలాగా మదర్ ప్లాంట్ అన్నమాట ఇది. ఇక్కడ నాలుగు ఉన్నాయండి పాదులు ఈ ఫ్రిడ్జ్లో. ఇదిగోండి ఫ్రిడ్జ్లో. ఇది మలబరీ అండి, షేడ్ కింద పెట్టాను. దొండపాదు ఫ్రిడ్జ్లో పెట్టాను, రెండు కుండీలు. ఇదిగోండి, మనం ఎండలో పెడితే చనిపోతాయండి, అందువల్ల ఈ రెండు స్ట్రాబెర్రీలు ఇందులో పెట్టాను అన్నమాట. కుండీలు ఫ్రిడ్జ్లో తడి చెమ్మగా ఉంటుంది కదా అని పెట్టానండి. దొండకాయలు ఇప్పుడు హార్వెస్ట్ చేస్తానండి. ఇవి చూసారా దొండకాయలు, ఇదిగోండి ఇవన్నీ దొండకాయలు. చూడండి మొబైల్లాగా ఏలబడుతున్నాయి చూడండి. ఇదిగోండి చాలా దొండకాయలు ఉన్నాయండి. ఈరోజు హార్వెస్ట్ చేస్తాను. ఇదిగోండి దొండకాయలు కొయ్యపోతండి, ఎప్పటికప్పుడు మనం ముదిరిపోతాయండి, పండిపోతాయి. పండిపోతే కర్రీకి బాగోవు. అందువల్ల మనం లేతగా ఉన్నప్పుడు చూసారా ఈ లైన్గా ఉన్నాయి. ఇదిగోండి మువ్వల్లాగా ఏలబడుతున్నాయి చూడండి. దొండకాయలు బాగా కాస్తున్నాయండి. మిక్స్డ్ ఎరువు వేసానండి, అప్పటి నుండే బాగా కాస్తున్నాయి. ఎరువులు అన్నీ కలిపి వేసాను అన్నమాట, పసుల ఎరువులు. అప్పటి నుండి బాగా కాస్తున్నాయండి. మనం ఏదో ఒకటి వేస్తూ ఉంటే కానీ కుండీలో ఫ్రిడ్జ్లో అవి కాయవండి. బలానికి వేస్తూ ఉండాలి. భూమిలో అనుకోండి వెయ్యపోయినా కాస్తాయి. మనం ఫ్రిడ్జ్లో పెంచుకుంటున్నాం కదా, కుండీలోను ఫ్రిడ్జ్లోను డ్రమ్లోను ఎక్కడ పెంచుకున్నా మనం బలానికి వేస్తూ ఉండాలండి.
రెండు లోనుకున్నాయి. కింద కూడా కాసినాయి చూడండి మొదల్లో. ఇదిగోండి ఎంత బాగా కాస్తుందో దొండపాదు. ఎండాకాలం కూడా మనకి కూరగాయలు కాస్తాయండి, బలమైన ఫుడ్ ఇస్తూ ఉంటే. ఇవాళ ఒక అర కేజీ దొరికేలాగా ఉన్నాయండి.